నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక బృందావన గార్డెను నందిపాడులో సోమవారం సిపిఎం జిల్లా ప్లీనరీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ వీరయ్య, మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి, నల్గొండ జిల్లా సిపిఎం కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను ఈ నెల ఒకటి నుంచి పదిహేడు వరకు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో నిర్వహిస్తున్నట్టు ఈ సభలో తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ప్రజల పట్ల అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర రాజకీయ పార్టీలను ఉద్దేశించి మీడియా సమావేశంలో తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ ముఖ్య శ్రేణులతో పాటుగా జిల్లా, మండల, గ్రామ కార్యదర్శులు, పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన వాగ్దానాల మేరకు వ్యవసాయ కార్మికులకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానన్న వాగ్దానం తక్షణం నెరవేర్చాలి. కౌలు రైతులకు కూడా రైతు భరోసా అమలు జరిగే విధంగా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ వర్షాలు పడి వరదల దాకా వచ్చింది. ఇంతవరకు రైతు బంధు రూపంలో కానీ రైతు భరోసా రూపంలో కానీ ప్రభుత్వం డబ్బు విడుదల చేయలేదు. తక్షణమే అందరికీ ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానం మేరకు రైతు భరోసా విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రుణమాఫీ కూడా వివాదాస్పదమైంది. ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్లు మేము రుణమాఫీ చేస్తున్నామని ప్రకటించింది. ఆచరణలో అందులో దాదాపు సగం మాత్రమే అమలు జరిగింది అనేది లెక్కలు కనబడతా ఉన్నాయి.
విపరీతంగా మొలిసినాయి, గన్లు పడ్డాయి. ఇప్పుడు దాని ఫలితంగా ఏంటంటే నడిగూడెం దగ్గర లెఫ్ట్ కెనాలు గండిపడి పోవటం వల్ల ఏంటంటే ఆ నీళ్ళ ద్వారా కింది భాగంలో ఉన్నటువంటి పంట పొలాలు మొత్తం కూడా ఇసుక మేట చేరి మరి వాళ్ళ దేనికి పనికిరానటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. అట్లాగనే ఇప్పుడు ఆ గండి పూడ్చడానికి ఎన్ని రోజులు పట్టుద్దో తెలియదు. ఎందుకని ఇంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఇంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు, ప్రధానమైనటువంటి కాలువలకు గండిపడే ప్రమాదం ఉందని చెప్పినా కూడా మరి ఇప్పుడు ఆ ఇంజనీర్స్ ఏం చేస్తున్నారు? తర్వాత ఆ శాఖకు సంబంధించిన మంత్రులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? తీరా ప్రమాదం జరిగిన తర్వాత హడావుడి చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఇవాళ మేజర్లు చూస్తే ఏ ఒక్క మేజర్ కూడా కాలువ చివరి భూములకు నీళ్ళు అందే పరిస్థితి లేదు. కంపసెట్లు మొలిచినాయి, ఇసుక మేట చేరి మొత్తం ఎక్కడికక్కడ స్టకప్ అయి ఉన్నాయి, సెట్టర్స్ కూడా లేవు. అందుకనే రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాలువ చివరి భూములకు నీళ్లు అందటం లేదు, నీళ్లు అందించడానికి చర్యలు తీసుకోండి, ప్లొక్లీనర్లు పెట్టి ఆ కంప చెట్లన్నా కనీసం క్లీన్ తీసేసి క్లీన్ చేయండి అని ఎంత మొత్తుకున్నా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏంటంటే నాగార్జున సాగరు ఆయకట్టు ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం యొక్క సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం కావాలంటే యుద్ధ ప్రాతిపదిక పైన ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగము, ఎన్ఎస్పి ఇరిగేషన్ శాఖ మొత్తం కదిలి ఎక్కడికక్కడ కావలసినటువంటి ఈ పనులన్నీ పూర్తి చేస్తే రైతులు నష్టపోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. రెండోది, ఇప్పటివరకు ఏంటంటే నీటి విడుదల విషయంలో షెడ్యూల్ ప్రకటించలే. ఏ పంటకి ఇస్తారు, ఎప్పటి వరకు ఇస్తారు, డ్యాంలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, రోజు గేట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు, కిందికి వెళ్ళిపోతూ ఉన్నాయి, పైనుంచి వరదలు కూడా వస్తూ ఉన్నాయి. ఇవాళ షెడ్యూల్ ప్రకటించడానికి కూడా ఎందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు? అదేవిధంగా ఒక మన వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక కూడా ఇంతవరకు రూపొందించలేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ ప్రణాళిక అనేది ప్రకటించాలి. నిపుణులతో మాట్లాడాలి, రైతు ప్రతినిధులతో మాట్లాడాలి, ఏ ప్రాంతంలో ఏ జిల్లాలో ఏ పంటలు వేయాలి, తర్వాత మరి మెట్ట పంటలు ఏంటి, వరి ఏంటి అని చెప్పేసి, తర్వాత పండ్ల తోటలు ఏంటని చెప్పి ఏ ప్రాంతంలో ఏ పంటలు పండటానికి అవకాశం ఉంది, వాటికి కావాల్సిన నీళ్ళు ఎట్లా ఇస్తారు, తర్వాత ఎరువులేంది, లోన్లు ఏంది, ఇవన్నీ కూడా ఒక సమగ్రమైనటువంటి ఒక వ్యవసాయ విధానం అనేది ఉండాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అటువంటి విధానం అనేది వాళ్ళు ప్రణాళికాబద్ధంగా చేపట్టలేదు. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప అది ఎవరికి తెలియని పరిస్థితి కూడా ఉన్నది. వ్యవసాయ రంగం సమగ్రంగా అభివృద్ధి అయినప్పుడే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి కావటానికి అవకాశం ఉంటుంది తప్ప మరొకటి కాదు. అందుకనే ప్రభుత్వం ఈ వీటిపైన కూడా తగిన శ్రద్ధ పెట్టి మరి చర్యలు తీసుకొని ఈ పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.